రైట్, ఇక ఇదే అంశంపై మనకి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్, మొత్తం మీద ఏపీ ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకుని పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటుకు సంబంధించి కూడా మూడు పార్టీలు కూడా జట్టుగా ఫామ్ అయి ముందుకు వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ముందుగానే జనసేన టీడీపీ కూటమికి సంబంధించి కూడా ఒక లిస్ట్ అయితే రెడీ అయింది. బీజేపీ అలయన్స్ తర్వాత ఒక క్లారిటీ వస్తుంది అనుకున్నారు. ఇప్పుడు భేటీ అవుతున్నారు, చర్చలు జరుగుతున్నాయి. సో ఎంత టైంలోగా ఒక అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉంది రాజేష్?
ఎస్, ఖచ్చితంగా అయితే ఎన్డీఏ గవర్నమెంట్ కూటమిలోకి టీడీపీ రావడం అనేది ఇప్పటికే కన్ఫర్మ్ అయిందని చెప్పుకోవచ్చు. ఏడో తారీఖునే అమిత్ షాతో అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా మీటింగ్ జరిగింది. అయితే ప్రధానంగా పొత్తులకు సంబంధించి మూడు పార్టీలకు సంబంధించిన అగ్రనాయకులు కూడా ఒక క్లారిటీకి అయితే వచ్చారు. అయితే ఇవాళ ప్రధానంగా కొద్దిసేపటి క్రితమే అమిత్ షాతో చంద్రబాబు భేటీ అయ్యారు. మరి కొద్దిసేపట్లో పవన్ కళ్యాణ్ కూడా ఈ భేటీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా బీజేపీకి సంబంధించి పార్లమెంట్ స్థానాల మీద ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా బీజేపీ ఏదైతే టార్గెట్ పెట్టుకుందో దా నాలుగు వందల స్థానాలు కూడా ఎన్డీఏ కూటమి గెలిచే విధంగా ఒక టార్గెట్ పెట్టుకుంది. ఆ టార్గెట్లో భాగంగానే ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఎన్డీఏలో కలిసి వచ్చే పార్టీలతో అయితే అమిత్ షా వరుసగా మీటింగులు జరుపుతున్నారు. అటు పంజాబ్లో అకాలీదళ్తో కావచ్చు, అటు అలాగే జేడీఎస్, అలాగే టీడీపీకి సంబంధించి కూడా గతంలో కూడా టీడీపీ మిత్రపక్షంలో ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా, రెండు వేల పద్నాలుగులో కూడా అటు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా కలిసి పోటీ చేసినాయి. ఎన్డీఏ నుంచి కొన్ని పరిస్థితుల వల్ల టీడీపీ టీడీపీ బయటకు వచ్చింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల దృష్ట్యా కూడా ఎన్డీఏ ఎన్డీఏలోకి టీడీపీ అనేది రావడం అనేది ఆ రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇప్పటికే దానికి సంబంధించి ఒక క్లారిటీకి వచ్చారు. అమిత్ షాతో మీటింగ్ జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి సీట్ల సర్దుబాటుకు సంబంధించి కూడా ఇప్పటికే ఒక క్లారిటీగా వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే జనసేన ఇరవై నాలుగు ఎమ్మెల్యే స్థానాలు అలాగే మూడు పార్లమెంటు స్థానాలు కన్ఫర్మ్ అయింది. ఇక టీడీపీకి సంబంధించి కూడా తొంభై ఐదు ఎమ్మెల్యే స్థానాల్లో కూడా ఇప్పటికే అభ్యర్థులు ప్రకటించారు. రెండు పార్టీల మీద ఇప్పటికే నూట పద్దెనిమిది స్థానాలు కూడా ప్రకటించడం జరిగింది. ఇక మిగతా యాభై ఏడు స్థానాల్లో కూడా బీజేపీకి ఎన్ని సీట్లు ఇవ్వాలనేది కూడా ఈ భేటీలో అయితే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా పదమూడు వరకు కూడా ఎమ్మెల్యే స్థానాలను బీజేపీ డిమాండ్ చేస్తుంది అనేసి కూడా మనకు సమాచారం అందుతుంది. అందుకు దానితో పాటు ఆరు పార్లమెంటు స్థానాలు కూడా బీజేపీ కోరుతున్నట్టుగా తెలుస్తుంది. అటు నరసాపురం కావచ్చు, అరకు, అరకు విజయవాడ సిటీ, ఒంగోలు, హిందూపురం వంటి స్థానం, రాజంపేట ఈ స్థానాలను కూడా బీజేపీ కోరుతున్నట్టుగా సమాచారం అందుతుంది. దానికి సంబంధించి కూడా పూర్తిగా కూడా బీజేపీ ఇప్పటికే ఒక రిపోర్టును కూడా ఇవ్వడం జరిగింది. అయితే అమిత్ షా అటు వరుస భేటీలతో ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కలిసి వచ్చే పార్టీలతో వరుసగా మీటింగుల్లో ఉన్నారు. అయితే నిన్న యాక్చువల్లీ కూడా ఈ ముగ్గురు నాయకులు మరొకసారి కలిసి నిన్న ఈవినింగే ఒక క్లారిటీ వచ్చిందని అనుకున్నప్పటికి కూడా నిన్న అమిత్ షాకి సంబంధించి కొంత అధికారిక కార్యక్రమాలు ఉండటం వల్ల నిన్న భేటీ అనేది అవ్వలేదని చెప్పుకోవచ్చు. కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు కూడా అమిత్ షా ఇంటికి చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఒక ఐదు ఐదు పది నిమిషాలు కూడా జాయిన్ అయిన తర్వాత ముగ్గురు నేతల మధ్య ప్రధానంగా కూడా ఈ సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో పన్నెండు పదమూడు తారీఖుల లోపు కూడా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది నేపథ్యంలో ఇప్పటికే దానికి సంబంధించి ఎన్నికల సంఘం కూడా పూర్తిగా అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈలోపే బీజేపీకి సంబంధించి ఒక పొత్తు కన్ఫర్మ్ అయింది కాబట్టి అభ్యర్థులు ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారు, ఏ స్థానాలు బీజేపీ కోరుకుంటుంది, ఈ స్థానాల మీద ఒక క్లారిటీ వచ్చిన తర్వాత పూర్తిగా సాయంత్రం కూడా ఒక అధికారిక ప్రకటన అయితే విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎన్డీఏ ప్రభు కూటమిలోకి టీడీపీ జాయిన్ అయిన తర్వాత దానితో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ మూడు పార్టీలు కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత నామినేట్ పోస్టుల్లో కూడా కొంత క్లారిటీగా ఈ ఈ భేటీలోనే మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా టీటీడీ చైర్మన్ పదవికి సంబంధించి కావచ్చు, అలాగే లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీజేపీకి సంబంధించి ఎలా బాడీ అటు జనసేన టీ బీజేపీ ఎలాగా లోకల్ బాడీ ఎలక్షన్లో కలిసి వెళ్ళే విధంగా ఉండాలి, అలాగే నామినేట్ పోస్టులకు సంబంధించి కూడా బీజేపీకి ఏ ఏ పదవులు ఇవ్వాలి, ఈ వీటి మీద కూడా ఒక చర్చ అయితే జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ భేటీలో దీని మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి కూడా ఒక క్లారిటీగా కూడా ముగ్గురు నాయకులు చర్చలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా సీట్ల సర్దుబాటు అనేది దాదాపు కన్ఫామ్ అయిపోయింది నేపథ్యంలో దాదాపు ఆరు పార్లమెంటు స్థానాలు, పదమూడు వరకు కూడా ఎమ్మెల్యే స్థానాలను కూడా బీజేపీకి ఇవ్వాలనేసి కూడా టీడీపీ నాయకులు చంద్రబాబు అటు పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికే ఒక రిపోర్టును కూడా రెడీ చేసుకొని కూడా సీట్ల కేటాయింపు కూడా చేయాలని కూడా ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ ఈ భేటీలో ఈ సీట్ల సర్దుబాటుకి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ముగ్గురు నాయకులు పర్యటనలు ఎలా ఉండాలి, అలాగే కార్యాచరణ ఎలా ఉండాలని కూడా ఒక చర్చ అయితే జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి ఈ నెల పదిహేడున చిలకలూరుపేటలో భారీ బహిరంగ సభ పెట్టి అక్కడ ఉమ్మడి మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేయాలని కూడా ఇప్పటికే జనసేన టీడీపీ పార్టీలు కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చినాయని చెప్పుకోవచ్చు. రేపు పదో తారీఖు వైసీపీకి సంబంధించి సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి నవరత్న పథకాలు అమలుతో పాటు మరికొన్ని కొత్త అంశాలను కూడా మేనిఫెస్టోలో పెట్టి రేపు మేనిఫెస్టో కూడా వైసీపీ రిలీజ్ చేస్తుంది. దీని నేపథ్యంలోనూ పదిహేడో తారీఖు టీడీపీ జనసేనకు సంబంధించి కూడా మేనిఫెస్టో ఇప్పటికే సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. అయితే బీజేపీ అగ్రనాయకుల్ని సంప్రదించిన తర్వాత బీజేపీ నాయకులు ఇచ్చే కొన్ని మేని అంశాలను కూడా మేనిఫెస్టోలో ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ముగ్గురు పార్టీలకు మూడు పార్టీలకు సంబంధించి ఉమ్మడి మేనిఫెస్టో మీద కూడా ఇప్పటికే ఒక ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా ఇప్పుడు టీడీపీకి సంబంధించి భవిష్యత్ గ్యారంటీ అని కూడా ఆ ఆరు హామీలను ఇచ్చింది. అలాగే జనసేన పార్టీకి సంబంధించి షణ్ముఖ వ్యూహం కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పటికి మొన్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ భేటీలో కూడా ఉమ్మడి మేనిఫెస్టో మీద కూడా ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. ఆ యువకులకు సంబంధించి నిరుద్యోగ భృతితో పాటు ప్రతి నియోజకవర్గంలో కూడా యువకులకి పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి కూడా ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఒక కార్యాచరణ కూడా చంద్రబాబుకు చెప్పడం జరిగింది. యువకులకు సంబంధించి ప్రధాన ఎజెండాగా ఉండబోతుంది. ఇక మహిళలకు సంబంధించి కూడా మేనిఫెస్టోలో కొన్ని అంశాలను కూడా చేర్చే విధంగా కూడా మూడు పార్టీల మధ్య కూడా చర్చ అయితే జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే మహిళలకు సంబంధించి ఇటు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అలాగే బీసీలకు సంబంధించి కొంత పెన్షన్ పెంచే విధానం, అలాగే బీసీ డిక్లరేషన్కి సంబంధించి పది అంశాలను కూడా టీడీపీ మొన్న డిక్లరేషన్లో కూడా ప్రకటించిన నేపథ్యంలో మహిళలను కూడా సంబంధించి కూడా ప్రధానంగా ఒక కీలకంగా కూడా మేనిఫెస్టో కొన్ని అంశాలను చేర్చాలని కూడా ముగ్గురు పార్టీ నాయకుల మధ్య కూడా ఒక చర్చ జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక రైతులకు సంబంధించి రుణమాఫీ అంశం అంశాన్ని కూడా ఇప్పటికే దా పరిశీలనలో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. దాని మీద కూడా ప్రధానంగా ఈ ముగ్గురు పార్టీల నేతల మధ్య ఒక చర్చ అయితే జరిగే అవకాశం ఉంది. రుణమాఫీకి సంబంధించి ఇప్పటికే వైసీపీ ఆ ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. రేపు వైసీపీ మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత రైతుల రుణమాఫీకి సంబంధించి ఈ మూడు పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టోలో కూడా ఒక ప్రధాన ఎజెండాగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అయితే టోటల్గా వచ్చేసేసరికి ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్తో పాటు సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ అభ్యర్థులు నిలబెట్టాలి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ తొంభై ఐదు స్థానాల్లో టీడీపీ ప్రకటించిన నేపథ్యంలో జనసేనకు సంబంధించి ఐదుగురు అభ్యర్థులను ప్రకటించింది. మిగతా ఎక్కడెక్కడ జనసేన పోటీ చేసే స్థానాలు కావచ్చు, అలాగే అక్కడ అభ్యర్థులకు సంబంధించి కూడా ఇప్పటికే చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య ఒక చర్చ అయితే జరిగింది, ఒక క్లారిటీ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే బీజేపీతో కూడా ఇవాళ మీటింగ్ అనంతరం కూడా బీజేపీకి సీట్ల సంఖ్య అనేది ఒక కన్ఫర్మ్ అయిన తర్వాత బీజేపీకి సంబంధించి ఏ అభ్యర్థులు ఎక్కడెక్కడ పోటీ చేయాలని కూడా ఒక చర్చ అయితే జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా ఆరు పార్లమెంటు స్థానాల్లో కూడా ఇప్పటికే బీజేపీకి సంబంధించిన ప్రధాన నాయకులు అటు సీఎం రమేష్ కావచ్చు, పురంధేశ్వరి కావచ్చు, సత్యదేవ్ కావచ్చు, ఇలాంటి కొంతమంది నేతలు కూడా ఇప్పటికే సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అటు కిరణ్ కుమార్ రెడ్డి కూడా రాజంపేట నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయన గతంలో కూడా మాజీ సీఎంగా పనిచేశారు. సో పార్లమెంటు స్థానాలకు సంబంధించి కూడా ఇప్పటికే బీజేపీ నూట తొంభై ఐదు స్థానాలను కూడా మొదట విడతలో ప్రకటించింది. అయితే ఇవాళ భేటీ అనంతరం కూడా రెండో విడతకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కూడా పూర్తిగా పార్లమెంటు స్థానాల మీద ఒక క్లారిటీ కూడా బీజేపీ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పార్లమెంటు స్థానాలతో పాటు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి రెండు ఎమ్మెల్యే ఎన్నికలు, ఎంపీ ఎన్నికలు రెండు ఒకేసారి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి కాబట్టి ప్రధాన ఫోకస్ బీజేపీ వచ్చేసరికి పార్లమెంటు స్థానాలు కాబట్టి రెండో విడతలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి స్థానాలను కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే మూడు పార్టీలకు సంబంధించిన అగ్రనేతలు ఇవాళ భేటీ అనంతరం కూడా ఒక ఉమ్మడి ప్రకటన చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి క్యాంపెయినింగ్ అనేది కూడా ఎలా ఉండాలి అనేది కూడా ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. రెండు వేల పద్నాలుగులో ఏదైతే అటు మోదీ కావచ్చు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా కూడా బహిరంగ సభలు నిర్వహించారు. అదేవిధంగా ఇప్పుడు బీజేపీకి సంబంధించి అటు అమిత్ షాతో పాటు బీజేపీ అగ్రనాయకుల్ని ఆంధ్రప్రదేశ్లో పర్యటనలు ఎలా ఉండాలి, ఎక్కడెక్కడ పర్యటనలు చేపట్టాలంటూ కూడా ఒక కార్యాచరణ మీద కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
రాజేష్
టోటల్గా అయితే
రాజేష్ ఇప్పటికే ఎన్డీఏలోకి అమిత్ షా చంద్రబాబును ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో తర్వాత ఎన్డీఏ భేటీకి సంబంధించి కూడా చంద్రబాబు హాజరవుతారని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అటు బీజేపీ ఎక్కువ పార్లమెంటు స్థానాలను ఆశిస్తుంది, అంటే ఇతర దేశాల నుంచి కూడా ఎక్కువగా పెట్టుబడులను ఆకర్షించే నేపథ్యంలో కూడా రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుతుంది బీజేపీతో కలిసి ముందుకు వెళ్తే. ఆ కోణంలో కూడా ఇటు జనసేన, టీడీపీ ఆలోచించాయా? రాష్ట్ర రాష్ట్రానికి సంబంధించి ప్రాధాన్యత లేదా పెట్టుబడుల విషయంలో అలా కూడా మనం ఆలోచించవచ్చా?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ అనేది రాజధాని టీడీపీ ప్రభుత్వంలో రాజధానిని ఏర్పాటు చేసినప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చాక మూడు రాజధానులు అనేసి కూడా చెప్పిన నేపథ్యంలో కొన్ని అంశాలు కూడా కోర్టు పరిధిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కొంత పారిశ్రామికంగా కావచ్చు, IT పరంగా కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కొంత ఇండస్ట్రియల్గా కూడా కొంత అభివృద్ధి అనేది దూరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మూడోసారి కూడా కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది అనేది కూడా ఖచ్చితంగా సర్వేలు చెబుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటేనే రాష్ట్ర ప్రయోజనాలు కూడా దృష్టిలో ఉంచుకోవచ్చు. అలాగే రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి కొన్ని విభజన హామీలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని కూడా పరిష్కరించాలంటే కూడా ఖచ్చితంగా బీజేపీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో సానుకూలంగా ఉండాలి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా గతం నుంచి గతంలో కూడా అనేక సార్లు చెప్తూ వస్తూ ఉన్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది సీఎం జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత రాష్ట్ర విభజనకు సంబంధించి కొన్ని ఆస్తుల్ని హైదరాబాద్కి వదిలేసి వచ్చారు తప్ప కొన్ని విభజన హామీలు అనేది ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు.
Right
అప్పుడు ప్రభుత్వం అప్పుడు ప్రభుత్వానికి సంబంధించి కూడా.
రైట్ రాజేష్, రైట్ మీరు అందుబాటు.